హలో,
చెప్పండి, ఎవరు?
నా పేరు ప్రసాద్, haindavasakthi సంస్థ అధ్యక్షుడిని.
ఆ, నమస్తే సార్, చెప్పండి సార్.
నమస్తే. మీ గురించి ఒక వీడియో వచ్చింది, మిమ్మల్ని ఎవరో క్రిస్టియన్ ఇబ్బంది పెడుతున్నారని.
అవును సార్, అవును సార్.
ఏంటి ప్రాబ్లము?
సార్, ఇది అనంతపురం డిస్ట్రిక్ట్ కి, అంటే అనంతపురం సిటీకి పదమూడు కిలోమీటర్ డిస్టెన్స్ లో ఆ, కూడేరు మండలం అది.
ఉమ్, ఉమ్, ఉమ్,
అక్కడ బ్రాహ్మణపల్లి విలేజ్.
ఓకే.
అక్కడ స్కంద వాళ్ళకు వెంచర్ వేశారు.
ఆ,
పదిహేను వందల ఎకరాల్లో వేశారు.
ఉమ్, ఉమ్,
అందులో మాదొక ప్లాట్ మేము కొనుక్కున్నాం. నేను పోలీస్ డిపార్ట్మెంట్ లో ఇన్స్పెక్టర్ గా వర్క్ చేసి రిటైర్ అయిన తర్వాత ఆ అమౌంట్ తో పాటు కొనుక్కున్నాను సార్.
ఓకే.
ఆ తర్వాత ఆ మా పక్కన క్రిస్టియన్స్ ఉన్నారు.
ఉమ్,
ఆ వాళ్ళు ఈ చర్చ్ కట్టక ముందు ఫ్రీగా ఉండేవారు. తర్వాత వాళ్ళు ఏం టౌన్ కి వెళ్ళిపోయినారు, వేరే వాళ్ళకి రెంట్కి ఇచ్చారు.
ఉమ్,
వాళ్ళ వల్ల కూడా మాకేం ప్రాబ్లం లేదు.
ఆ, ఉమ్,
తర్వాత ఒక సిక్స్ మంత్స్ నుండి వాళ్ళు ఏం చేశారంటే ఒక చర్చ్ పెట్టారు.
ఉమ్. ఎవరు?
ఆ మా ఇంటి పక్కన వాళ్ళు, అంటే మాది బి థర్టీ టూ అయితే బి థర్టీ వన్ చర్చ్ పెట్టారు, బోర్డు పెట్టారు.
ఉమ్, ఉమ్,
బోర్డు పెట్టిన తర్వాత మేము అడిగాము, ఏం సార్ చర్చ్ అంటున్నారు, బోర్డు పెట్టినారు, ఇది ఫ్యామిలీ కదా, అందరు ఫ్యామిలీస్ ఉండాలా, ఏంటి పరిస్థితి అంటే, లేదండి ఇక చర్చ్ రన్ చేస్తాము, అదంటే మాకు ఇబ్బంది పెడతారు ఏమనంటే, అది మాకు తెలియదు, ఇది మా హౌస్, మేము ఇక్కడ చర్చ్ పెట్టుకుని ప్రార్థనలు చేసుకుంటాము, ఏమి ఆ మాకు రైట్స్ ఉన్నాయండి మనిషి అని అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
ఆ తర్వాత మేము ఒక వన్ వీక్ తర్వాత దగ్గర దగ్గర చాలా మంది వస్తున్నారు.
ఉమ్, ఉమ్,
ఆ స్కంద ఉండవలసిన ప్రదేశం అంతా ఉరవకొండ దీంట్లో ఉంది, కాన్స్టిట్యూషన్స్ లో ఉంది.
ఉమ్.
దానికి నూట ఎనిమిది గ్రామాలు ఉన్నాయి.
ఓకే.
నూట ఎనిమిది గ్రామాలు ఉండవలసిన హిందువుల్ని ఏం చేస్తున్నారని అంటే మత మార్పు చేసేసుకొని ఇక్కడ అది ఉరవకొండ హెడ్ క్వార్టర్ అయితే ఈ స్కందానికి సబ్ హెడ్ క్వార్టర్ వీళ్ళు ఇంట్లో పెట్టి వాళ్ళంతా అక్కడ తీసుకొస్తారు.
ఉమ్, ఉమ్,
వాళ్ళంతా కారు కారులో వస్తారు.
ఉమ్,
వీళ్ళు ఇక్కడ భజనలు, పూజలు, అన్ని కార్యక్రమాలు అంతా చేస్తా ఉంటారు.
ఉమ్,
స్పీకర్లు పెట్టడం వల్ల ఆ సౌండ్ అంతా మా ఇంట్లోకి వస్తుంది.
ఆ,
అంటే మా ఇంట్లో కార్యక్రమం జరిగినట్టుగాను ఉంటుందన్నమాట. ఎంత సౌండ్ అంటే అంత సౌండ్.
ఆ, ఉమ్,
దా దెబ్బకి మేము ఒక ఫోన్ కానీ, ఎవరితో మాట్లాడుకోవడం కానీ, ఒక టీవీ కానీ ఏముండవు.
ఉమ్,
పాటలు, భజనలు, డ్రమ్స్, వైలెన్స్ ఇవన్నీ ఏవేవో పెడతారు, స్పీచ్లు, మీటింగ్లు ఇవన్నీ జరుగుతాయి అనమాట. వాళ్ళు కరెక్ట్ ప్రతి ఆదివారం మా ప్రోగ్రామ్స్ కండక్ట్ చేస్తారు.
ఉమ్,
పదకొండు గంటలకు వస్తారు, నాలుగు గంటలకు క్లోజ్ చేస్తారు.
ఉమ్,
అదొకటి పెద్ద ప్రాబ్లము.
ఉమ్,
తర్వాత నెక్స్ట్ ఏం చేసినారు అంటే వరుసగా కార్లు వస్తాయి కాబట్టి మా ఇంటి నుండి వెహికల్ కారు కానీ బయటకు రావాలంటే వాళ్ళు తీసి తప్ప బయటకు రాదు.
ఉమ్, ఉమ్,
ఈ విషయంలో నేను ఒకసారి పోయి కన్సల్టింగ్ చేసినాను.
ఉమ్,
మీరు చర్చి పెట్టి చాలా ఇబ్బంది పెడుతున్నారండి, మీ ప్రోగ్రామ్స్ అంతా మా ఇంట్లో క్లియర్గా కనబడుతున్నాయి, మాట్లాడలేకపోతున్నాము.
ఉమ్,
మరి ప్రతి ఆదివారం వస్తున్నారు, ఇప్పుడు చేసిన స్ట్రెస్ వల్ల ఈ స్ట్రెస్ అన్ని పూర్తి క్లియర్ అయ్యేటప్పుడు వారం పడుతుంది, మళ్ళీ స్ట్రెస్ నింపుతున్నారు, మేమేమవ్వాలి, చాలా ఇబ్బంది పెడుతున్నారండి, దయచేసి మీరు చర్చి తీసేసేసేయండి, మాకు పీస్ఫుల్ కావాలి, ప్రశాంతంగా ఉండాలనే ఉద్దేశంతో టౌన్ కి పదమూడు కిలోమీటర్ డిస్టెన్స్ లో మేము ఇక్కడ లక్షలు ఖర్చు పెట్టి ఇక్కడ హౌస్ కొనుక్కున్నాము, ఇబ్బంది పెడుతున్నారు మీరు, పద్ధతి కదండి మీకు ఇది అని మేము చెప్పాం.
ఉమ్, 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 ఉమ్,
అంతగా ఏమన్నారంటే, చూడండి అంత ఇబ్బంది మీరు పడవలసిన అవసరం లేదు, మీరు రెంట్కి ఇచ్చేయండి మాకు, మీకు ఐదు వేలు ఇస్తాం పర్ ఎవ్రీ మంత్,
ఉమ్, ఉమ్, ఆ, బా ఉమ్,
మీకు ప్రాబ్లం ఉండదు కదా, మీరు హ్యాపీగా టౌన్ లో ఉండండి, మీకు టౌన్ లో ఇల్లు ఉంది కదా, ఆ ఇంట్లో ఉండండి, ఇక్కడ ఎందుకు ఉంటారు మీరు అని అన్నారు.
ఉమ్, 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 ఉమ్,
పోనీ అది మీకు ఇష్టం లేదు, నేను అలాగ ఇవ్వనండి అని అంటే ఇష్టం లేదు, మరి మీరు హిందువులు కదా, క్రైస్తవులు మారిపోయండి, పక్కనే కదా చర్చ్ ఉంది, మీకేం ఇబ్బంది అని అంటే, నేను హిందూగా పుట్టానండి, హిందూగా జీవిస్తాను, హిందూగా మరణిస్తా, రెండు చెక్కల మధ్యన శవాన్ని ఏలబెట్టుకుని పూజలు చేస్తున్నా మీకేంటండి, మా భగవంతుడు సూర్య భగవానుడు ప్రత్యక్ష భగవానుడు, రోజు చూస్తుంటాను నేను ఆయనకి,
ఉమ్, ఉమ్, అవును. బా ఉమ్, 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 ఉమ్,
మీరు ఇక్కడ పెట్టుకుని పూజ చేస్తా ఉన్నారు, మాకు ఇబ్బందిగా ఉంది అది, దయచేసి మీరు చర్చిని వేరే చోటగా ప్లేస్ మార్చేసుకోండి, ఇక్కడ మీరేనా ఉండండి, లేకుంటే ఎవరైనా టెనెంట్స్కి ఇవ్వండి, ఇలాగ చర్చిలు పెట్టి ఇబ్బంది పెట్టొద్దండి మీరు అని నేను చెప్పేసిన.
ఉమ్, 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 ఓకే.
ఇది మా రైట్స్, తర్వాత మేము కంటిన్యూ చేస్తాము, ఇష్టం ఉంటే ఉండు, కష్టం ఉంటే ఎవరికి రిపోర్ట్ చేసుకుంటావు చేసుకోపో అని చెప్పేసినారు.
ఉమ్. వాళ్ళ క్యాస్ట్ ఏంటి?
తర్వాత వాళ్ళ క్యాస్టా ఏ సమ్ అదర్ క్యాస్ట్ ఏదో అనుకుంటారు సార్.
ఉమ్,
ఒక అతను సమ్ రెడ్డి నుండి కన్వర్ట్ అయినాడు ఒకడు, ఒకతను ఆ మాదిగా మాల అనుకుంటాను వాళ్ళు.
ఓకే.
అంటే అత్త కూతురు ఒక అతన్ని అంటే అల్లుడిని పెళ్లి చేసుకున్నారు, వాళ్ళు కర్నూలు, అతని పేరు అభిషేక్.
ఉమ్, ఉమ్, ఆ, ఆ,
వీళ్ళంతా కలిపి క్రిస్టియన్స్ కి మారిపోయిన వాళ్ళు టీచర్స్ అన్నమాట. ముగ్గురు టీచర్సే, అత్త టీచరు, కూతురు టీచర్, కూతురికి లవ్ చేసుకున్నాడు ఇతను.
ఓకే. ఉమ్,
ఆ, ఇదే పరిస్థితి అన్నమాట. అంతా కలిపి క్రిస్టియన్స్ కన్వర్టెడ్ అయిపోయినారు.
ఉమ్, ఉమ్, ఉమ్,
అదే వాళ్ళ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్.
ఓకే.
తర్వాత నేను దీన్ని కంప్లైంట్ ఇచ్చాను. మాకు కూడేరు పోలీస్ స్టేషన్ ఉంది, ఎస్హెచ్ఓ సత్యనారాయణకి కంప్లైంట్ ఇచ్చాను.
ఉమ్, ఉమ్,
సార్ ఇట్లా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, దయచేసి మీరు ఆ చర్చిని రిమూవ్ చేసేసేసండి సార్, మాకు ప్రశాంతత కావాలనేసి ఒక రిప్రజెంటేషన్ ఇచ్చాను.
ఉమ్, ఉమ్, ఉమ్,
అతను ఒకటే చెప్పాడు, చర్చిని తీసేయమనే అధికారం మాకు లేదు, సౌండ్ పొల్యూషన్ మా ప్రాబ్లం కాబట్టి తగ్గించుకోమని మేము చెప్తాం, వింటే వింటారు లేకపోతే లేదు, మాకు అంతవరకే పరిమితులు, అంత దాటి మేమేం చేయలేము.
హ్మ్. అవును. హ్మ్.
ఒకవేళ మీరు కేసు పెడితే కేసు పెడతాం,
అంతే.
న్యూసెన్స్ కేసు పెడతాం.
హ్మ్.
ఆ కోర్టులో ఏమంటే రెండు వందల యాభై రూపాయలు ఫైన్ కడతాడు, మళ్ళీ కంటిన్యూ చేస్తాడు.
హ్మ్.
అంతకన్నా మా చేతులు ఏమి లేదు అని వాళ్ళు క్లియర్ గా చెప్పేసినారు. వచ్చారు, వచ్చి ఇలాగుందమ్మా, పక్కన అతను కంప్లైంట్ ఇచ్చాడు, మీకు ఎలాగో పర్మిషన్ లేదు కదా, మీరు స్టాప్ ఏం చేసేసుకోండి, లేకుంటే ఏం చేసండి ఇంకోసారి కంప్లైంట్ రాకూడదు అని చెప్పేసి వెళ్ళిపోయినారు.
హ్మ్. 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 హ్మ్.
ఆ వాళ్ళు వచ్చినప్పుడు తగ్గించారు, వాళ్ళు వెళ్ళిపోయిన తర్వాత రెట్టింపు చేసినారు, వాల్యూమ్ ఫుల్ గా పెంచేసినారు.
హ్మ్. హ్మ్.
ఇంకా భయంకరం సార్, వర్ణనాతీతం.
హ్మ్.
ఇంకా అలాగా జరుగుతుంది. ఇంకా లాభం లేదు అనే ఉద్దేశంతో నేను సబ్ ఇన్స్పెక్టర్ గారు చేయలేరు, ఇన్స్పెక్టర్ గారు చేస్తారేమో ఉద్దేశంతో ఆయన కంప్లైంట్ ఇచ్చాను.
హ్మ్.
ఆయన వచ్చినాడు, ఆయన వచ్చి కూడా సేమ్ ఎస్ఐ గారిని కన్సల్టింగ్ చేసేసుకుని అందరూ పదిహేను మంది కానిస్టేబుల్
హ్మ్. <coughs> ఆ!
సేమ్ ఏమమ్మా ఇలాగంత పరిస్థితి, ఇలాగైతే కాదు, ఇది ఫ్యామిలీ ఉండవలసింది, మీరు చర్చిలు పెట్టడానికి పర్మిషన్ లేదు, మీరు వేరే చోట ఎక్కడ పెట్టుకోండి, స్టాప్ చేసేసేయండి అని చెప్పినారు.
హ్మ్.
అడగడానికి మీరు ఎవరు సార్, మాకు రైట్స్ ఉన్నాయి, మా ఇంట్లో మేము పెట్టుకుంటాం, ఆయన ఇంట్లో పెట్టడం లేదు, మీరు తగ్గించమన్నారు తగ్గిస్తాము, తగ్గించినాం కదా, ఏం సౌండ్ ఉందా చూడండి సార్ అన్నాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అప్పుడు సౌండ్ లేదు, వాళ్ళు వచ్చినప్పుడు సౌండ్ లేదు, తగ్గించేసినారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
మేమేమైనా ప్రేయర్ చేసుకుంటున్నామో ఏదో వస్తున్నామో ఇలా ప్రేయర్ చేసుకుంటున్నాం వెళ్ళిపోతున్నాం సార్, అతను మాకు కావాలనే ఉద్దేశంతోనే చాలా ప్రాబ్లం క్రియేట్ చేస్తున్నాడు, కావాలంటే ఈ లైన్ లో ఉండవలసిన అందరిని అడగండి సార్ అన్నాడు.
హ్మ్.
ఇన్స్పెక్టర్ గారు అందరినీ పిలిపించినారు. అక్కడ ఉన్న వాళ్ళు అంతమంది క్రిస్టియన్సే, అంటే ఓనర్స్ అనంతపురంలో ఉన్నారు.
హ్మ్. ఓకే. <coughs> ఓకే.
వాళ్ళు ఏం చేస్తున్నారు, రెంట్కి ఇచ్చేసినారంటే ఎవరుంటే కానీ మనకింది నెలకి ఐదు వేలు వస్తుంది కదా ఉద్దేశం.
అవును.
వాళ్ళంతా ఇతను ఈ చర్చి పెట్టిన అభిషేక్ అనేవాడు రెంటెడ్ ఫీల్స్ అంతా క్రిస్టియన్స్ కి ఫిల్ఫిల్ చేస్తున్నాడు.
హ్మ్. అదే. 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 అదే.
అయితే నేను చెప్పాను సార్, వీళ్ళంతమంది క్రిస్టియన్స్ చూడండి, ఎవరి నూతులకు బుట్టు లేవు ఏమి, ఆ తర్వాత ముండమొక్కలతో ఉన్నారు వీళ్ళంతా క్రిస్టియన్స్, ఇతను అందరినీ ఫిల్ఫిల్ చేసేసి ఇక్కడ అడ్మినిస్ట్రేషన్ చేస్తా ఉన్నాడు.
హ్మ్. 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 హ్మ్.
కొన్నాళ్ళ పోయిన తర్వాత ఇదంతా స్కంద మొత్తం అంతా క్రిస్టియన్స్ గా నింపడానికి ఇతనికి ఫండ్స్ వస్తున్నాయి, అందుకు అతను చాలా స్ట్రాంగ్ గా ఉన్నాడు.
హ్మ్.
మీరు వాళ్ళని అడిగితే ఎట్లా సార్, మన హిందువులు అడగండి అనే ఉద్దేశంతో ఒకే ఒక హిందువు ఉన్నాడు, వాడు భయపడి తాళం వేసిపోయినాడు, నాకెందుకు ఇచ్చిన గొడవ అని.
హ్మ్. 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 హ్మ్.
అతను భయపడుతున్నాడు సార్.
అయితే ఇప్పుడు సమస్య అయితే పరిష్కారం కాలేదు. ఓకే.
కాలేదు సార్.
ఇక్కడ రెండు రకాలున్నాయి.
సార్
ఒకటి నాయిస్ పొల్యూషన్.
అవును సార్,
రెండు రిజర్వేషన్.
ఆ వెహికల్ ఒకటి కూడా బయటకు రావడానికి లేదు వాళ్ళు ఇస్తే.
హ్మ్. అంటే అది ఒకటి దానికి ఒకటి లింక్ ఇవన్నీ. ఇక్కడ మనము రెండు మార్గాల్ని చూస్ చేసుకోవచ్చు.
మనం ఏంటంటే ఒకటి నాయిస్ పొల్యూషన్ అనేది లా అండ్ ఆర్డర్ కాబట్టి ఈ ఎస్పీ దాకా కూడా కంప్లైంట్ ఇవ్వడానికి ఒక అవకాశం ఉంది.
ఓకే.
కానీ ఏ ఊర్లో అయినా ఏ చర్చిలో అయినా పోలీసులు వచ్చినప్పుడు మాత్రం తగ్గిస్తారు, వాళ్ళు వెళ్ళిపోగానే మళ్ళీ పెంచుతారు, అది కామన్.
అవును సార్.
దీనికి సొల్యూషన్ ఏమిటి అంటే మనము కంప్లైంట్ ఇవ్వటం వరకే మన పని. ఎందుకంటే రేపొద్దున పోలీసులు వచ్చి ఏదన్నా ఉంటే మాకు చెప్పాలి కదా అనే మాట రాకుండా మనము మీరు ఆల్రెడీ ఎస్ఐ దగ్గరికి వెళ్ళారు, సిఐ దగ్గరికి వెళ్ళారు.
అవును.
నేను మా ఇలా ఈ ఆర్టీఐ ఇన్ఛార్జ్ ఉన్నారు మాకు దూపం చంద్రశేఖర్ అని, ఆయన చేత మీకు కాల్ చేపిస్తాను.
ఓకే.
మీరేంటంటే ఇవాళ ఎటు సోమవారం కాబట్టి వీలైతే స్పందనలో ఇవ్వండి, ఇచ్చేసి వచ్చేయండి. అది వాళ్ళు చేస్తారా చేయరా అనేది వదిలేసేయండి. నెక్స్ట్ మీరు చేయాల్సిన పని ఏమిటంటే మైకుకు మైక్, మీరు మైకులో నాలుగు మైకులు తీసుకొచ్చి మీ ఇంటి దగ్గర పెట్టుకొని వాడు ఎప్పుడైతే మైక్ పెట్టాడో మీరు కూడా ఆదివారం పూట సుప్రభాతమో ఏదో ఒకటి పెట్టేసేయండి.
ఓకే.
అప్పుడు మాత్రమే వాడికి డిస్టర్బెన్స్ అయితేనే వాడు మాట వింటాడు, అప్పటిదాకా వినడు. అందులో ఏ మాత్రం డౌట్ లేదు. ఇప్పుడు వాడు మైక్ పెట్టాడు, మనం సైలెంట్ గా ఉన్నాము. అదే మనం కూడా మైక్ పెడతాం, వాడికి కూడా డిస్టర్బెన్స్ అవుతుంది కదా.
అవును.
అప్పుడు వాడు వెళ్తాడు పోలీస్ స్టేషన్ కి, అయ్యా మైక్ పెడుతున్నారని, అయ్యా మేము కూడా ప్రతి ఆదివారము మేము సూర్యుడికి ప్రార్థన చేసుకుంటాము, అతను మైక్ పెట్టాడు, నేను మైక్ పెట్టాను, అతను తీసేస్తే నేను కూడా తీసేస్తాను, సింపుల్. అంతకు మించి వాడు మాట వినడు. మీరు ఎన్ని స్టేషన్లకి వెళ్ళినా ఎక్కడికి వెళ్ళినా ఆ టయానికి ఇప్పుడు పోలీసులకి వీడు ఇదొకటే సమస్య కాదు కదా.
అవును.
ఊర్లో చాలా సమస్యలు ఉన్నాయి, చాలా కేసులు ఉంటాయి. దీని మీద మాత్రమే ఎవరు కాన్సన్ట్రేషన్ చేసి ఉండరు. ప్లస్ ఇవన్నీ ఏంటంటే రుజువు అయ్యే విషయాలు కాదు. మీరు కోర్టుకు వెళ్ళినా కూడా అతను సౌండ్ పొల్యూషన్ చేశాడా అంటే నిరూపించడం అనేది చాలా తక్కువగా ఉంటుంది. అందులో కూడా తిరగాలి కోర్టు చుట్టూత. కాబట్టి మీరు చేయాల్సిన పని ఏంటంటే మీరు కూడా మైకులు తేవటం, వాడు మైక్ ఆన్ చేయంగానే మీరు కూడా ఆన్ చేయటం, వాడు ఆపితే మేము ఆపటం, అంతే. అంతకు మించి వేరే మార్గమే లేదు.
అబ్బా.
రెండు, రిజర్వేషన్. ఇప్పుడు అందులో ఎవరైతే ఎస్సీస్ ఉన్నారో వాళ్ళు ఉద్యోగం, ప్రభుత్వ ఉద్యోగం చేస్తున్నట్లయితే వారు క్రిస్టియన్లను నిరూపించే ఆధారాలు అంటే వాళ్ళు చర్చికి వెళ్ళారు, మొహం మీద బొట్టు లేదు, మెడలో సిలువ వేసుకున్నారు, ఇవి ఆధారాలే కానీ ఖచ్చితమైన ఆధారాలు కాదు. మనకి ఎవిడెన్సెస్ అనేవి రెండు రకాలుగా ఉంటాయి, Primary evidence, secondary evidence. Primary evidence అనేది చూస్తే వీడు క్రిస్టియన్ అని చెప్పాల.
సెకండరీ ఎవిడెన్స్ ఏంటంటే క్రిస్టియన్ అవ్వవచ్చు అంటే సందేహం ఉంటుంది. ఇప్పుడు మెడలో సిలువ వేసుకున్నాడు, మీరు క్రిస్టియన్ అంటారు, లేదంటే లోపల ఓంకారం కూడా ఉంది, కావాలంటే చూడండి, నేను అన్ని మతాలని ఆదరిస్తాను అంటాడు. కాబట్టి అది క్రిస్టియన్ అయ్యే అవకాశం. మొహం మీద బొట్టు లేదండి అంటే ఏదో చెమటకి జరిగిపోయింది అంటాడు. చర్చికి వెళ్ళానంటే నేను సెక్యులర్ అండి, నేను చర్చికి వెళ్తాను, గుడికి వెళ్తాను అంటాడు. కాబట్టి ఈ ఆధారాలు సెకండరీ, అంటే అతను క్రిస్టియన్ అయ్యే అవకాశం ఉంది అనే గాని ఖచ్చితంగా క్రిస్టియన్ అని కాదు. మరి ఖచ్చితమైన ఆధారం ఏంటి అంటే వాళ్ళ ఇంట్లో జరిగే ఫంక్షన్. ఇప్పుడు ఎంత క్రిస్టియన్ అయినా క్రిస్మస్ ఇంట్లో చేసుకోడు, పెళ్లి ఇంట్లో గుళ్ళో చేసుకోడు. వాళ్ళ ఇంట్లో జరిగే శుభ అశుభ కార్యక్రమాల తాలూకు ఫోటోలు కానీ వీడియోలు కానీ సేకరించగలిగితే దాని మీద మనం ఎంఆర్ఓకి కంప్లైంట్ ఇవ్వాలి, వీళ్ళు క్రిస్టియన్లు, వీళ్ళ రిజర్వేషన్లు తీయించమని. ఎస్సీ అయితే బీసీసీ అవుతాడు, ఓసీ అయితే ఇక మారేదేం లేదు, బీసీ అయితే ఓసీ అవుతాడు. కాబట్టి అందులో కొంతమంది ఎస్సీకి సంబంధించిన వాళ్ళు ఉన్నారన్నారు కాబట్టి వాళ్ళ తాలూకు ఫంక్షన్ తాలూకు ఫోటోలు సేకరించి వాటితో మీరు ఎంఆర్ఓ గారికి కంప్లైంట్ ఇవ్వాలి. ఎంఆర్ఓ కూడా పని చేయడు, ఎందుకంటే మనకి ఎందుకు వచ్చిన గొడవలే అంటాడు. అప్పుడు మనం ఎంఆర్ఓకి ఎందుకు చేయట్లేదు, మీ విధి నిర్వహణ సరిగా చేయట్లేదు కాబట్టి మీ మీద కోర్టుకి ఎందుకు వెళ్ళకూడదు అని చెప్పి లాయర్ చేత నోటీస్ ఇప్పించాలి. అప్పుడు వాడేం చేస్తాడంటే ఎవడి గురించో నేను కోర్టుల చుట్టూ తిరగటం దేనికి అని వాడు వాడి డ్యూటీ వాడు చేసేసి వాడి రిజర్వేషన్లు పీకేసి అయిపోయింది అంటాడు. ఆ రుజువులు తీసుకొని ఎక్కడైతే వీడు గవర్నమెంట్ జాబ్ చేస్తున్నాడో వాళ్ళ పై అధికారికి వీడు ఎస్సీ కాకపోయినా ఎస్సీ అని తప్పుడు ధృవీకరణ పత్రం ఇచ్చి ఉద్యోగం చేస్తున్నాడు, ఇతని మీద శాఖాపరమైన చర్యలు తీసుకోండి అని వాళ్ళకి కంప్లైంట్ ఇవ్వాలి. సేమ్ అక్కడ కూడా వాడు పని చేయరు, వెంటనే లాయర్ నోటీస్, మీ విధి నిర్వహణ సరిగా చేయలేదు కాబట్టి మీ మీద మేము కోర్టుకి ఎందుకు వెళ్ళకూడదు. అప్పుడు వాళ్ళు కూడా అంతే, ఎవడి గురించి నేను కోర్టుకి ఎందుకు వెళ్తామని చెప్పి వాడి పని వాడు చేస్తాడు. ఇది సొల్యూషన్. ఓకే, కాబట్టి మీరు కంగారేం పడక్కర్లేదు, ముందు కంప్లైంట్లతో మొదలు పెట్టండి.
ఓకే.
ఆ తర్వాత బాకాలు తీసుకొచ్చి వాడు మైక్ పెట్టంగానే మీరు కూడా మైక్ పెట్టండి. వాడు మైక్ పెట్టి వాడి ప్రార్థన చేసుకుంటున్నాడు, వాడి ప్రార్థనకి ఆటంకం కలగనంత వరకు కూడా వాడు మీ గురించి ఆలోచన చేయడు.
అరే నాయన ఈయన కూడా మైక్ పెట్టాడు, మనం ప్రార్థన చేసేది మన సభ్యులకే సరిగా వినపట్టలేదు, మనం చెప్పే మాటలు వినపట్టలేదు అని వాడికి అనిపించినప్పుడు మాత్రమే వాడు మైక్ సౌండ్ తగ్గిస్తాడు. అయ్యా మీ మైక్ వల్ల మాకు వినపడతలేదు, మా మైక్ వల్ల మీకు వినపడతలేదు, ఇద్దరం ఒక కాంప్రమైజ్కి వద్దాం అంటాడు. అది మైక్ మీరు పెట్టనంత వరకు ఎన్ని కంప్లైంట్లు ఇచ్చినా వాడు మారడు.
ఓకే,
అది సంగతి. ఓకే నేను మా దూపం చేత మీకు ఫోన్ చేపిస్తాను.
ఓకే సార్, సరే సార్.
ఆయన కంప్లైంట్ ఫార్మాట్ అవి రాసిస్తారు. ఓకే ఓకే రైట్.
సరే సార్, సరే